Mister Indra, can you tell me the different types of B P O?
Customer support services, technical support services, telemarketing services, help desk services, insurance processing.
He's right.
Okay, ఒక ఆర్ట్ గ్యాలరీలో వెళ్తున్నారు, ఒక పిక్చర్ని చూసి మైమర్చిపోయారు. ఏం పిక్చర్ అది?
హిట్లర్ వేషంలో ఉన్న చార్లీ చాప్లిన్ ఫోటో చూసి.
కోపంగా ఉన్న ఓ కస్టమర్ని ఎలా డీల్ చేస్తారు?
ఓ చంటి బిడ్డలా సార్.
గుడ్. మీరేమన్నా మమ్మల్ని అడగదలుచుకుంటున్నారా?
నేను ఇదే కంపెనీలో మీ సీట్లో కూర్చొని ఎదుటోని ఇంటర్వ్యూ చేయడానికి ఎన్నేళ్ళు పడుతుంది? అప్పుడు నా జీతం ఎంత ఉంటుంది?
అన్ని డీటెయిల్స్ మేము మెయిల్ పంపిస్తాం. You can leave now.
Sir, అంటే మీరు
You are selected.
Thank you.
అయ్యో దేవుడా, ఏమైంది మిస్టర్ ఇంద్ర?
సెక్యూరిటీ.
అన్ని క్వశ్చన్స్ కి బ్రిలియంట్ గా ఆన్సర్ చేశారు.
Thank you sir.
Indra, మీకు సంబంధించిన ఒక విషయం ఇందులో రాశాను, అదేంటో చెప్పగలరా?
నార్కోలిప్సీ అని రాసుంటారు అంతేగా.
మీకు నార్కోలెప్సీ ఉందా?
అయితే మీరు ఈ పేపర్లో నార్కోలిప్సీ అని రాయలేదు సార్.
విప్పి చూడండి.
బ్రిలియంట్. నువ్వే నోరు పారేసుకున్నావా? వస్తాను సార్.
ఈ కంపెనీలో వర్క్ చేయాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
అది
నిమిషం మేడం, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
సార్, అందుకు అవకాశం లేదు సార్.
డెఫినెట్ గా నేను ఎక్కడో చూశాను మిమ్మల్ని.
సార్, అందుకు అవకాశమే లేదని చెప్తున్నాను కదా సార్. ఎందుకు సార్ అర్థం చేసుకోరు? మీరు అడగండి మేడం.
మీకు నార్కోలెప్సీ కదా? కరెక్ట్.
కనిపెట్టేశాడు. Thank you.
Narcolepsia? Narcolepsy అంటే ఏంటి?
చెప్పి
స్లీపింగ్ డిజార్డర్ మేడం.
జీతం తక్కువగా ఉందని నువ్వేం ఫీల్ అవ్వకు.
అలాగే సార్.
నీ పెర్ఫార్మెన్స్ కనుక బాగుంటే రెండు మాసాలు పెంచుతాను.
అలాగే సార్.
కానీ డ్యూటీలో అలర్ట్ గా ఉండాలి.
అలాగే.
ఓకేనా?
Okay sir. ఆ తర్వాత ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళాను, కానీ సమాధానం మాత్రం ఒకటే.
Please don't waste my time.
Mail పంపిస్తాం.
Out, get out.
వదిలేరా మావా, ఇంకో ఉద్యోగం దొరుకుతుందిలే.
అలా కాదురా, అమ్మకెంతో చేయాలనుకున్నాను రా, ఒక చీర కూడా కొనిపెట్టలేదు.
రేయ్, డబ్బులు కావాలంటే తీసుకోరా.
వద్దురా, కొన్ని విషయాలు మనం సంపాదించిన డబ్బుతో చేస్తేనే సంతోషం రా. ముందు ఎలాగైనా ఒక ల్యాప్టాప్ కొనుక్కోవాలరా. ఆన్లైన్ జాబ్స్ చాలా చూసించాను. నెలకి ఇరవై నుంచి నలభై వేల వరకు సంపాదించచ్చట. అప్పుడు ఎవరి ముందు చేతులు పట్టుకుని నిలబడనక్కర్లేదు. ఇవన్నీ జరిగితే అప్పుడు ఈ గ్లాసెస్ తీసేసి లేజర్ చేయించుకుంటాను.
అన్నీ జరుగుతారా, ముందు నువ్వు టీ తాగు.
అస్సలు కాలక్షేపం అవదు, ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాను.
ఎన్నిసార్లు చెప్పాలండి?
ఒక నిమిషం సార్తో మాట్లాడి వెళ్ళిపోతామండి.
అసలు మీకు మనసాక్షి లేదా? పోండి ఇక్కడి నుంచి.
అమ్మా, ఏంటమ్మా, ఎవరు వీళ్ళు?
ఏమి లేదురా, టైం అయింది, నువ్వు రా, టిఫిన్ చేద్దాం.
మేడం, ప్లీజ్, అర్థం చేసుకోండి మేడం.
నా బిడ్డను వింతగా చూడడానికి వాడేమైనా జువా?
అమ్మా,
నా పరిస్థితి మీకు వస్తేనే నా బాధ మీకు అర్థమవుతుంది. నువ్వు ఊరుకోరా.
సార్, మేము కేజీహెచ్ నుంచి వస్తున్నాం. మీకు నార్కోలెప్సీ అని తెలిసి.
ఒకసారి చెప్తే మీకు అర్థం కాదా?
Madam please madam, just two hours చాలు సార్. మీరు వస్తే మా స్టూడెంట్స్కి దాని గురించి తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది సార్. Please sir.
Please sir.
వస్తే డబ్బులు ఇస్తారా?
ఏం మాట్లాడుతున్నావురా? నీ చేత ఇలా డబ్బు సంపాదించడానికే నేను కన్నానా?
ఇప్పుడు మాత్రం ఏంటమ్మా, అందరు వింతగా చూడట్లేదే ఏంటి? ఏముంది, అందరూ ఫ్రీగా వింత చూస్తారు, వీడు డబ్బులు ఇచ్చి వింత చూస్తారు. చెప్పండి సార్, అక్కడికి వస్తే ఎంత డబ్బు ఇస్తారు? ఉండమ్మా.
సార్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
యాభై వేల రూపాయలు ఇస్తారా?
Narcolepsy it's a chronic neurological disorder. మన బ్రెయిన్ వల్ల నిద్రపోవడం, లేవటం ఒక సైకిల్గా సరిగ్గా చేయలేనప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి.
Excuse me sir.
Yes.
దానికి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా?
Yes, excessive day time sleepiness.
Excuse me sir.
Please.
Anatomy madam class తీసేటప్పుడు క్లాస్ మొత్తం నిద్రపోతుంది అంటే మా అందరికీ నార్కోలెప్సీ ఉందంటారా?
Akhilesh, sit down.
Okay ma'am, okay ma'am.
Jokes తర్వాత. మనందరి నిద్రని కంట్రోల్ చేసేది మనలో ఉన్న ఓ ఇంటర్నల్ క్లాక్. అందులో ఎప్పుడు సిగ్నల్ ఉంటుందో మన బ్రెయిన్ మేల్కొని ఉంటుంది. సిగ్నల్ తక్కువగా ఉన్నప్పుడు సర్క్యూట్ షట్ డౌన్ అవుతుంది. అదే మనకు వచ్చే నిద్ర. కానీ ఈయన విషయంలో any extreme emotion will make him sleep. Cataplexy అంటారు.
Excuse me sir.
Yes.
Extreme emotions వచ్చినప్పుడు ఈయన నిద్రపోతారంటే ఈయన వల్ల సెక్స్ లో కూడా.
Please sit down. మామూలు మనుషులందరిలాగే ఈయనకి ఆ కోరిక ఉంటుంది. కానీ ఆ ఉద్దేశంతో ఒక అమ్మాయిని తాకినప్పుడే సమస్య వస్తుంది. ఎంతో మంది నార్కోలెప్సీ పేషెంట్స్ సూసైడ్ చేసుకున్నారని విన్నాను. ఈయన ఇన్నేళ్లు సక్సెస్ఫుల్ గా జీవించటం గర్వించదగ్గది. ఓకే మిస్టర్ ఇంద్ర, ఏదైనా ఒక రోజు ఈ వ్యాధి నాకు ఎందుకు వచ్చిందా అని బాధపడ్డారా?
ఇదేంటో తెలియని వయసులో సరదాగా ఉండేది. క్లాస్లోనే నిద్రపోయేవాడిని. పిల్లలందరూ బాగా చిరాకు పడేవాళ్ళు. కానీ విషయం తెలిసాక మనసుకు చాలా బాధ అనిపించింది సార్. ఒంటరిగా ఎక్కడికి బయటికి వెళ్ళలేను, ఉద్యోగం దొరకలేదు. చాలామంది ఎగతాళి కూడా చేశారు. కొంతమంది నిద్ర రావడానికి మాత్రలు వేసుకుంటారు, మందు కొడతారు. నిద్రని డబ్బులు ఇచ్చి కొనుక్కునే వాళ్ళ మధ్యలో నాకు సహజంగా నిద్ర రావటం సంతోషంగా ఉంది సార్. ఇక్కడున్న వాళ్ళల్లో ఎంతమంది నన్ను చూసి జాలిపడ్డారో నాకు తెలీదు. కానీ నాకు సంబంధించినంత వరకు ఇప్పుడు నేను సంపాదిస్తున్నాను.
That's the spirit.
దేనివల్ల అయితే నాకు ఎన్ని రోజులు ఉద్యోగం దొరకలేదో ఈరోజు అదే నేను సంపాదించేలా చేసింది. వచ్చిన డబ్బుతో ఓ ల్యాప్టాప్ కొనుక్కున్నాను. నెలకి ఇరవై వేలు సంపాదించడం మొదలుపెట్టాను. అమ్మకి రెస్టు ఇచ్చేశాను. నాకు అప్పటివరకు అస్సలు తెలీదు.
Sir, middle class life sir. మీరు చెప్పే న్యాయమే.
అవునరా.
నెలకి ఇరవై వేలు సంపాదిస్తున్నాను, కానీ వైజాగ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ మీకు తెలుసుగా. బైక్ ఉంటేనే ఉద్యోగం ఇస్తామన్నారు.
ఏంట్రా మళ్ళీ వాడేనా?
సో లోన్లో బైక్ కొన్నాను. ప్రతి నెల డ్యూ కట్టాలి, టై కట్టుకోవాలి, షూకి పాలిష్ కొనుక్కోవాలి. బతకాలి కాబట్టి మూడు పూట్ల కడుపుకు తినాల్సి వస్తుంది. ఒక్క టూ మంత్స్ టైం ఇవ్వండి, నేను ఎక్కడికి పారిపోను.
రేయ్ ఇదిగో.
ఏంట్రా?
రేయ్, నువ్వు నిన్న సతీష్ని అడిగింది నాకు చెప్పాడురా.
వద్దురా.
ఉంచరా, ఇప్పుడు నేను సంపాదిస్తున్నానుగా. నీకు విషయం తెలుసా, ఇప్పుడు అమ్మకి కంప్లీట్ రెస్ట్. ఇక నెక్స్ట్ మూడో కోరికే. బాగా భయం వేసింది, ఏదో కుట్టి నమ్మకం. ఆల్ the best Indra.
అయ్యో బ్రదర్, నేను కుదరలేదే, అప్పుడే పడిపోయాడు బ్రదర్. అయ్యో బ్రదర్, బ్రదర్, తమ్ముడు, బ్రదర్. మనం గుద్దేలాగే వచ్చాం కానీ గుద్దలేదే. ఒకవేళ దారి గడ్డం కాచి డబ్బులు గుంజే రకం ఉంటాడేమో. కానీ మనిషి గడపను చూస్తే అనిపించట్లేదే. ఎయిర్ చెకప్ చేద్దాం. ఉంది. హలో బ్రదర్, చెప్ప పెట్టుకుని వెళ్ళిపోయామంటే ఇప్పుడు దాకా బానే ఉన్నాడండి. రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు పట్టుకుని పడ్డాడు, టప్పును పోయాడు పాపం. నోట్లేదా? వేయండి అమ్మా, వేయండి. పెద్ద మనసుతో వేసేవాళ్ళు ఎవరు లేరా? వేయండి, వేయండి, వేయండి అమ్మా, వేయండి. నేనేమన్నా ఓట్లు అడిగానా, నోట్లేగా అడిగాను? వేయండి ప్లీజ్.
కొంచెం తప్పుకోండి ప్లీజ్.
అమ్మా, పెద్ద మనసుతో వస్తుంది, పెద్ద నోటు వేస్తుందేమో. అమ్మా,
ఏమైంది దీనికి?
ప్రాణం పోయింది మేడం, చచ్చిపోయాడు. అనాథ శవం, సమాధి చేయాలి.
మీరు
నేను అనాథనే మేడం, అనాథను అనాథగా ఆదుకోవాలి.
సమాధి చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక వారం మందుకి ముక్కకి మొత్తం కలిపితే ఒక ఐదు వేల రూపాయలు అవుతా మేడం. అలాగే పడుకోరా.
ఓ నాలుగు వందల రూపాయలు తక్కువగా ఉన్నాయి.
పర్లేదు, నేను ఛార్జ్ చేసుకుంటా మేడం. ముందు అమౌంట్ నాకు ఇచ్చేయండి. ఇవ్వండి మేడం, ఇవ్వండి. Thanks madam. ఇంకేంటి, మహాతల్లి మొత్తం అంతా తనే ఇచ్చింది. మీరు వెళ్ళండి, పోలేరమ్మ గుళ్ళు అన్నదానం చేస్తున్నారంట, వెళ్ళి ఫ్రీగా మాకండి, వెళ్ళండి వెళ్ళండి. చాలా thanks madam. Brother brother, నన్ను ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయావా? ఏ తల్లి కనబెట్టవో, నువ్వు నిద్రపోయి నాకు సంపాదించి పెట్టావు. వసూలు చేసిన డబ్బంతా నేను ఒక్కనే తీసుకోను, నేను నిజాయితీ పరుణ్ణి, నేను మోసం చేయను. ఇదిగో లేచిన వెంటనే బస్సులో వెళ్ళిపో.
ఆ అమ్మాయి స్వరం నాకు వినిపిస్తూనే ఉంది. ఆ అమ్మాయిని చూడాలనిపించింది.
ఈ ఐడియా కనుక మనకు ముందు తట్టుంటే ఈ పాటికి చాలా సంపాదించేవాళ్ళం రా.
రేయ్ మామా, ముందా డైరీ నవతలు పారే.
రేయ్, మీరందరూ రోజు మీ లైఫ్లో చేసే విషయాన్ని నేను ఒక రోజు చేద్దాం అనుకున్నాను. అది తప్పారా?
తప్పు కాదు మామా, కానీ ఒంటరిగా వెళ్ళాలని ఆశపడకుండా ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని తనతో కలిసి వెళ్ళాలని ఆశపడు.
ఎగతాళా?
అది కాదురా, బాగా సంపాదిస్తున్నావు, పెళ్లికి పిల్ల దొరకదా ఏంటి?
అదే రోజు డైవర్స్ అయిపోతుంది.
అలా అయితే మళ్ళీ పెళ్లి చేసుకో.
రేయ్, నేను నచ్చే అమ్మాయికి నా నిద్ర నచ్చకపోవచ్చురా.
ఫస్ట్ ఒక అమ్మాయిని వెతికి పట్టుకుందాం, తర్వాత అమ్మాయికి నీ నిద్ర నచ్చుతుందో లేదో ఆలోచిద్దాం, సరేనా? పద.
మా అమ్మలాగే నా ఫ్రెండ్స్ కూడా ఎవరో ఒకరిని చూసి నాకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నారు.
రేయ్, ఎవడు రీఛార్జ్ చేసి పెడతాడని ఒక్కొక్క ఫ్లోర్లోనే వెయిట్ చేస్తున్నారా?
కానీ వాళ్ళ వల్ల కావట్లేదు.
పికప్ చేసుకుంటావా మామ? వాడు చూడు, ఆ పింక్ డ్రెస్ అమ్మాయిని చూడు. కాకపోతే నువ్వు మోకాలు దండేసి కొంచెం తగ్గాలి, ఓకేనా నీకు? సరే వదిలే, తనకు పూలేసేద్దాం.
నేను వెతికే స్వరం ఆ అమ్మాయిదేనని నాకప్పుడు తెలీదు.
రే మామ, నీకు సెట్ చేసేలాగా మాకు సెట్ అయిపోయేలా ఉన్నారా? ఎవరిని చూస్తున్నాడు? ఓహో రే, ఆ ఎదురుగా వచ్చే అమ్మాయి ఓకేనా?
రే ఊరుకోరా.
రే వెళ్ళి ధైర్యంగా మాట్లాడు, ముందు సిగ్గుగా ఉంటుంది, మాట్లాడే కొద్దీ అలవాటైపోతుంది. ఏ దగ్గరకు వస్తుంది దగ్గరకు వస్తుంది, వెళ్ళి మాట్లాడరా. ఈ అమ్మాయికైతే రీఛార్జ్ చేయాల్సిన అవసరం కూడా లేదురా, వెళ్ళరా.
రే, నువ్వు అమ్మాయి దగ్గర వెళ్ళి నువ్వు అనితేనా అని అడుగు. తను కాదంది అనుకో, మీరు వెనక నుంచి చూడడానికి అనితలాగా ఉన్నారని చెప్పి ఏదో ఒకటి చెప్పి మాటల్లో పెట్టరా.
రే భయంగా ఉందిరా.
వెళ్ళరా,
మామా సూపర్ ఐడియా ఇచ్చారా, వెళ్ళరా వెళ్ళు
వెళ్ళు, వెళ్ళరా, వెళ్ళరా.
రే ఎలా?
వెళ్ళరా.
ఈరోజు ఈవినింగ్ కలుద్దామా?
Excuse me.
Sure.
ఈ అమ్మాయి కూడా వీడుకున్న రోగమే ఉన్నట్టుందిరా, జోడీ భలే సెట్ అయింది. రే చూడరా, పైన చేయేశాడు. చెప్తే నమ్మడు కనుక ఫోటో తీస్తా.
సారీ అండి, నేను మిమ్మల్ని చనిపోయినట్టు యాక్ట్ చేసి డబ్బులు గుంజే గుంపని తప్పుగా అనుకున్నాను.
ఏమండే, డబ్బులు గుంజే గుంపు అయితే చచ్చినట్టు ఎందుకు యాక్ట్ చేస్తాడండి? వీడికి నిద్ర రోగం ఉందండి.
హలో, లూసా మీరు? నిద్ర పట్టకపోతేనే వ్యాధి, బాగా నిద్ర పడితే అది వరం.
ఆహా, ఏం చెప్పారండి.
అది సరే, నడిచేటప్పుడు కూడా నిద్రపోతారా?
అవునండి, చదువుకునేటప్పుడు, ఆడుకునేటప్పుడు, తినేటప్పుడు,
అయితే మరి ఎప్పుడు చూసినా భయంతోనే ఉండాలి కదా.
నిద్రపోయేటప్పుడు మాత్రం భయపడను.
మరి మీరెలా ధైర్యంగా బయటికి?
మొదటిసారిగా ధైర్యం వచ్చింది. మీకు నాలుగు వేల ఆరు వందల నష్టం.
చూస్తూ ఉండండి, ఏదో ఒక రోజు మీరు పెద్ద రేంజ్కి వెళ్తారు.
వాడిది ఇప్పుడు పెద్ద రేంజేనండి, నెలకి ఇరవై వేలు సంపాదిస్తున్నాడు.
ఇరవై ఏంటి, మీరు ఇరవైని నలభైగా మార్చగలరు, నలభైని ఎనభైగా మార్చగలరు. Good luck.
Thank you అండి.
కానీ ఏదేమైనా ఆ ఫ్రాడ్ని మాత్రం నేను వదలనండి. వాడంతా చూస్తాను. వాణ్ణి ఎలాగైనా వెతికి కనిపెట్టి నా డబ్బులు తీసుకోవాలి.
ఏమండి, మీకు నా వల్లే కదా లాస్. కావాలంటే ఆ డబ్బు నేను తిరిగిచ్చేనా?
మీరేస్తానంటారా? సరే ఇవ్వండి.
ఇలా జలకిచ్చిందేంటి?
ఫైవ్ హండ్రెడ్ తక్కువగా ఉందా?
ఫైవ్ హండ్రెడ్ కాదండి, ఉన్నదే ఫైవ్ హండ్రెడ్. కావాలంటే నేను.
పర్వాలేదు.